గుంటూరులో కురిసిన అకాల వర్షానికి జనజీవనం స్తంభించింది. అర్ధరాత్రి నుంచి తెల్లవారే వరకు భారీ వర్షం పడటంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక ప్రాంతాల్లో చెట్లు విరిగి రోడ్లపై పడటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రోడ్లపై వర్షపు నీటికి తోడు మురుగు ప్రవహించడంతో పరిస్థితి దారుణంగా మారింది. కంకరగుంట అండర్ పాస్ వద్ద నిలిచిన నీటిని నగరపాలక సిబ్బంది బయటకు తోడుతున్నారు. మూడు వంతెనల మార్గంలో మురుగునీటితో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఇటీవలే పనులు పూర్తి చేశారని, అయినా వాన నీరు నిలవటం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
చండాలంగా ఉంటుంది, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. రేపు దాన్ని దాన్ని స్టార్ట్ చేయబోతున్నారు శంకర విలాస్ది, అది కూడా ఇలాగే చేస్తారేమో. ఏదైనా చేసేది పర్ఫెక్ట్గా చేయాలి, ఎందుకంటే ప్రజాధనం వృధా అయిపోతుంది. ఫ్లైఓవర్ అదే ఇంప్లిమెంటేషన్ అవ్వాలంటే టైం పడుతుంది, అదే లోపు నీకు రావాలి వెహికల్స్. ఇప్పుడు వర్షం, ఈ చిన్న వర్షానికి ఇదైంది, రేపు వర్షాకాలం స్టార్ట్ అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది ఇక్కడ.
నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి కాలువలో మురుగు కాలువలో చేరిన వ్యర్థాలన్నీ బయటకు వచ్చి ప్రయాణించే పాదచారులకు కానీ వాహనదారులకు కానీ చాలా ఇబ్బంది కలిగిస్తుంది. దీనిపై అధికారులు సమీక్షించి తగు జాగ్రత్తలు తీసుకొని దాన్ని పునరాలోచించి తిరిగి దాన్ని రిపేర్ నిమిత్తం కానీ ఏదైనా చేయవలసిందిగా గుంటూరు ప్రజలు కోరుకుంటున్నారు.
నీళ్లు నిలబడమన్నారు. నెహ్రూ నగరు, కొత్తపేట వాళ్ళకి, డొంకరోడ్డు ప్రాంతం వాళ్ళకి బాగా ఇబ్బందికరం. ఈ మూడంతల నుంచి కింద నుంచి వెళ్ళాలంటే వర్షం పడితే నీళ్లు నిలబడతాయని భయం. వర్క్ చేశారు కదా, నీళ్లు నీళ్లు నిలబడవు కదా అని ఒక ఆనందపడ్డాం. తీరా వరకు రాత్రి వర్షానికి చూస్తే భయంకరమైన బురద, భయంకరమైన నీళ్లు ఉన్నాయండి. ఎక్కడైనా అధికారులు కళ్ళు తెరిచి జాగ్రత్తగా వర్క్ చేయించమని మేము కోరుతున్నామండి.
ఇంజనీర్ ప్లానింగ్ కరెక్ట్గా లేదు. ఎప్పుడు వచ్చినా ఫుల్ వాటరు, వర్షాలు పడాయంటే దీనంగా తయారైంది. వాటర్ పోవటానికి కూడా లేదు ఇక్కడ హోలు. ముందుగానే ప్లాన్ వేసుకుని కట్టాలిగా. అవస్థలు ఎన్ని పడతాయి? ట్రాఫిక్ ఇటు వచ్చి ట్రాఫిక్ జామ్ అయింది, మళ్ళీ బ్రిడ్జి ఎక్కించుకోవాలా, మళ్ళీ అటు తిప్పుకుని వెళ్ళాలా బండ్లు. ఒకసారి బ్రిడ్జి బ్లాక్ అయింది వర్షాల్లో. చాలా కష్టాలు అవస్థలు పడుతున్నాం అండర్ గ్రౌండ్ బండి కానీ. ఇంతకుముందు పాత గేటే రైల్వే గేటే బాగుంది, నీళ్ళు లాక్కుండా ఉండేది. ఇప్పుడు ఈ కట్టి మొత్తం నీళ్ళన్నీ చెరువులాగా ఉన్నాయి, ఇటుపక్క అటుపక్క. ట్రాఫిక్ అంతా ఎక్కడ ఆగుతుంది? లాస్ అయిపోతా. మొత్తం రోడ్ డైవర్షన్, ట్రాఫిక్ జామ్, ఆఫీసుల టైం కూడా లేట్ అవుతుంది అందరికీ.
రోడ్లు అయితే అభివృద్ధి అయితే జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. కొంచెం ఇది కూడా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి మా ఆలోచన. ఫ్లైఓవర్ ఇప్పుడు శంకర్ విలాస్ ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నారు, ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఇప్పుడు అది కనుక రేపొద్దున స్టార్ట్ చేస్తే మటుకు రేపు ఇక్కడ ఇంకా బాగా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు రాకపోకలు బాగా ఇబ్బంది అవుతుంది. చూసారా ఎట్లా ఉందో, నదిలాగా ప్రవహిస్తుంది అనమాట నీళ్లు. ఇప్పుడు ఆ కాలువకి దీనికి పెద్ద తేడా కూడా లేదు. కాబట్టి ఏంటంటే దీని గురించి కొంచెం చర్య తీసుకుంటే బాగుంటుందని ఆలోచన సార్.